హిందూ సమాజంలో సంస్కారాన్ని నింపుతున్న ఇస్కాన్ సేవలు అభినందనీయమని ఆర్ఎస్ఎస్ INDOOR విభాగ్ ప్రచారక్ నర్ర వెంకట్ శివకుమార్ అన్నారు. జూలై నాలుగవ తేదీన ఇస్కాన్ కంటేశ్వర ఆధ్వర్యంలో నిర్వహించనున్న జగన్నాథ రథయాత్రను విజయవంతం చేయాలని ఆయన కోరారు. హిందూ సమాజంలో సంస్కారాన్ని నింపుతున్న ఇస్కాన్ సేవలు అభినందనీయమని, పసిపిల్లల దగ్గర నుండి మొదలుపెట్టి వృద్ధాప్యంలో ఉన్న ముసలి వాళ్ళ దాకా అందరినీ ధర్మ మార్గం వైపు నడిపిస్తున్న ఇస్కాన్ కార్యక్రమాలు మరింత విస్తృతం కావాల్సిన అవసరం ఉందని ఆర్ఎస్ఎస్ INDOOR విభాగ్ ప్రచారక్ నర్రా వెంకట్ శివకుమార్ వ్యాఖ్యానించారు. జూలై నాలుగవ తేదీన ఇస్కాన్ కంటేశ్వర ఆధ్వర్యంలో నిర్వహించనున్న జగన్నాథ రథయాత్ర యొక్క సన్నాహక కార్యక్రమాన్ని ముబారక్ నగర్లోని ఇస్కాన్ కేంద్రంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన శివకుమార్ మాట్లాడుతూ, శ్రీకృష్ణుడు జగత్తును ఏలే జగన్నాథుడిగా అవతారాన్ని ఎత్తి లోకాన్ని ఉద్ధరించడానికి నడిచి వచ్చే అత్యంత పవిత్రమైన రోజుగా రథయాత్రను నిర్వహిస్తామని, ఈ కార్యక్రమంలో సమస్త హిందువులు భేదభావాలు మరచి భక్తి తన్మయత్వంతో భజన కీర్తనల మధ్య ఆనందోత్సాహాలతో జరుపుకోవాలని ఆయన సూచించారు.